Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటి మీకోసం అనేది చూద్దాం, ఓకేనా? సో మీరు ఈ వీడియో ఎప్పుడైతే వాచ్ చేస్తున్నారో అప్పుడు ఆ ముందు రోజు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచి ఇచ్చారు నైట్ పడుకునే పోయే ముందు అనేది చూద్దాం, ఓకేనా? సో తన లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి మీ గురించి, మీరు ఈ వీడియో ఎప్పుడైతే వాచ్ చేస్తున్నారో అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియో కంటిన్యూ చేయండి. ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. సో ఫస్ట్ ఇక్కడ వచ్చేసి మీ కరెంట్ ఎనర్జీస్ తీస్తాను. సో కరెంట్ సిచ్యువేషన్ మ్యాచ్ అయితే కనుక ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, ఓకేనా? సో కరెంట్ ఎనర్జీస్ చూశాక మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ చూద్దాం, ఓకేనా? సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే thank you so much for watching అండి, and welcome to the channel. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకే? సో మీరు ఎవరికోసం అయితే ఈ వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, ఆర్ ఎల్స్ మీ ఇద్దరి మధ్యలో ఉన్న గుడ్ మెమొరీస్ని విజువలైజ్ చేసుకోండి. సో that energies బాగా కనెక్ట్ అవుతాయి, ఓకేనా? So let's get into the video without any further delay. So first వచ్చేసి మీ కరెంట్ సిచ్యువేషన్ చూద్దాము. Universe, please tell the current situation of my collective in their relationship. Please tell the current situation. Judgment, Justice, Magician and the World. అన్ని మేజర్ ఆర్కానే వచ్చినాయి మీకు. మీరు చాలా చాలా ఒక ఒక ఇంపార్టెంట్ డెసిషన్ కోసం, ఒక ఇంపార్టెంట్ జడ్జ్మెంట్ కోసం, జస్టిస్ కోసం యాక్చువల్లీ వెయిట్ చేస్తున్నారు. మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ పర్సన్ని, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని, మీకు జస్టిస్ జరగాలని, మీ పర్సన్ ఒక డెసిషన్ తీసుకోవాలి మీ దగ్గర మీ గురించి అని చెప్పి మీరు డీప్గా థింక్ చేస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఎలా అయినా ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ఈ పర్సన్ నాకు దూరం అయిపోవడం కరెక్ట్ కాదు, ఈ పర్సన్ నా లైఫ్లోనే ఉండాలి, ఈ పర్సన్ నా లైఫ్లో ఉంటేనే నాకు జస్టిస్ జరిగినట్టు అని చెప్పి మీరు అనుకుంటున్నారు. అండ్ మీరు ఒక డెసిషన్ తీసుకోవాలి, ఆర్ ఎల్స్ మీరు ఒక డెసిషన్ కోసం వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్ నుంచి. ఈ పర్సన్ నుంచి ఏమైనా కమ్యూనికేషన్ వస్తుందేమో అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. అండ్ మీరు ఒక ఒక హార్డ్ సైకిల్స్ని ఎండ్ చేసేసి న్యూ బిగినింగ్స్ చేయాలి అనుకుంటున్నారు. Because మీకు ఇప్పటి వరకు చాలా చాలా హోప్ ఉండింది ఈ సిచ్యువేషన్లో. సో మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని చెప్పి మీరు లిటరలీ వెయిట్ చేస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. Because పాస్ట్లో చాలా చాలా నెగిటివ్ ఎనర్జీస్ మీరు చూసారు ఈ రిలేషన్షిప్లో. సో అందుకని ఇప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీస్ నుంచి బయటికి రావాలి, మళ్ళీ స్టెబిలిటీ రావాలి, గ్రోత్ రావాలి ఈ రిలేషన్షిప్లో అని చెప్పి మీరు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అందుకే జస్టిస్ కోసం ఇక్కడ తపన పడుతున్నారనమాట. ఎలా అయినా నాకు జస్టిస్ జరగాలి ఈ రిలేషన్షిప్లో, ఈ పర్సన్ నుంచి, ఈ పర్సన్ అలా ఎలా నన్ను వదిలేస్తారు, ఈ పర్సన్ ఎలా ఎలా నా నా నుంచి దూరం అయిపోతారు అనే ఒక సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. అందుకే మీ పర్సన్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ పర్సన్ మళ్ళీ తిరిగి రావాలి, తిరిగి వస్తే నా లైఫ్ బాగుంటుంది, మేమిద్దరం హ్యాపీగా ఉంటాము, స్టెబిలిటీ వస్తుంది అని చెప్పి ఆలోచిస్తున్నారు. సో మేజర్ డెసిషన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. సో మీ సినారియో ఇదే అయితే ఖచ్చితంగా ఈ వీడియో మీకు రెజనేట్ అవుతుంది. Okay, so let's continue the video. ఒకవేళ మీకు సినారియో ఇదే అయితే కనుక, ఒకవేళ ఈ సినారియో మీరు కాదు అంటే జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఓకే, సో చూద్దాం మరి మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో మీకోసం. అసలు తన సైడ్ నుంచి ఏమనుకుంటున్నారు? మీరైతే ఒక డెసిషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఒక మేజర్ కమ్యూనికేషన్, ఒక జస్టిస్ కోసం వెయిట్ చేస్తున్నారు. బట్ మీ పర్సన్ ఏం వెయిట్ చేస్తున్నారు, అసలు తన ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. Okay, so universe please clarify what are the deci sorry what are the late night thoughts of my collective partner about them. Please clarify universe. What are the late night thoughts of my collective partner? Please clarify. Knight of Swords, Strength, Ace of Cups, Three of Wands, Justice, Magician, Ten of Swords, the High Priestess, I hope మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. Knight of Wands, Two of Pentacles and Six of Swords. Okay, so ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి తన లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయంటే, మీరు ఎలా అయితే జస్టిస్ కావాలి, మీరు ఎలా అయితే మీ పర్సన్ని మేనిఫెస్ట్ చేస్తున్నారో అలాగే మీ పర్సన్ కూడా మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఈ రిలేషన్షిప్లో ఒక జస్టిస్ లేదు, ఆ జస్టిస్ తీసుకురావాలి అని ఆలోచిస్తున్నారు. ఒక ఫాస్ట్ కమ్యూనికేషన్ మీతో చేయాలనుకుంటున్నారు. బట్ తనకి ధైర్యం లేదు. కమ్యూనికేట్ చేస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో, మీ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో అనే ఒక భయం ఉంది. అందుకే స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు, కరేజ్ తెచ్చుకుంటున్నారు. సో మీకు ఒక లవ్ ఆఫర్ చేయాలి, ఒక కప్ ఆఫ్ లవ్ అనేది మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. డీప్ థింకింగ్లో ఉన్నారు. సో ఇది కరెక్ట్ టైమా కాదా, నేను ఎప్పుడు యాక్షన్ తీసుకోవాలి, యాక్షన్ తీసుకుంటేనే జస్టిస్ జరుగుతుంది అని చెప్పి తనకు తెలుసు. యాక్షన్ తీసుకోకపోతే ఇంకా ఇంకా పెయిన్ఫుల్ ఎనర్జీస్లోకి వెళ్ళిపోతాను, ఇంకా ఇంకా ఈ రిలేషన్షిప్ అనేది దూరంగా వెళ్ళిపోతుంది అని చెప్పి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఓకే, because ఇక్కడ ఈ పర్సన్ కనుక యాక్షన్ తీసుకోకపోతే ఇదే సాడ్ ఎనర్జీ పర్సన్కి ఉంటుంది. సో ఇలా తను వాక్అవే చేసి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. అందుకే ఈ పర్సన్కి తెలుసు తన యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి. ఓకే, సో అందుకే తన యాక్షన్ తీసుకోవాలి, ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్ చేయాలి మీతో అంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. సో అందుకే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారనమాట. Because తనకి జస్టిస్ కావాలి, తనకి మీతో హ్యాపీగా ఉండాలి, because తనకి మీరంటే చాలా ఇష్టం. అందుకే మీకు ఒక కమ్యూనికేషను, ఒక మెసేజ్, ఒక కాల్ చేయాలనుకుంటున్నారు. బట్ ధైర్యం సరిపోవట్లేదు. అందుకనే కరేజ్ తెచ్చుకుంటున్నారు, స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు, ఫాస్ట్గా మీతో కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు. డెఫినెట్గా ఈ పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేయాలి అనే ఒక ఆలోచనలో ఉన్నారు ఎట్ the moment మీరు ఈ వీడియో చూసే టైంకి. అండ్ ఆల్సో ఈ పర్సన్ చాలా ఇంట్యూటివ్ పర్సన్ అయి ఉండొచ్చు, ఆర్ మీరు చాలా ఇంట్యూటివ్ పర్సన్ అయి ఉండొచ్చు. అందుకే ఈ పర్సన్ భయపడుతున్నారు. అంటే ఒకవేళ ఈ పర్సన్ యాక్షన్ తీసుకొని మీ దగ్గరకు వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు అనేది ఈ పర్సన్కి అర్థం కావట్లేదు. జగులు అవుతున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు. అంటే నేను యాక్షన్ తీసుకోవడం రైటా రాంగా అనే ఒక డైలమాలో ఉన్నారనమాట. బట్ ఫ్యూచర్ కోసం ఒక స్టెప్ తీసుకొని ముందుకెళ్ళాలి అని అయితే ఖచ్చితంగా ఈ పర్సన్కి ఉంది. మీకు లవ్ ఆఫర్ చేయాలని ఉంది, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్గా అనుకుంటున్నారు. మీరుంటేనే తన లైఫ్ హ్యాపీగా ఉంటుందని తనకి అర్థమవుతుంది. మిమ్మల్ని వచ్చి పట్టేసుకొని ఉండాలి, ఇంకా వదిలేయద్దు మిమ్మల్ని లైఫ్లో అని ఆలోచిస్తున్నారు. Because మీరు చాలా ఇండివిజువల్ పర్సన్, చాలా ఇండిపెండెంట్ పర్సన్, అది ఈ పర్సన్కి తెలుసు. సో అందుకే మీతో ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. అండ్ ఆల్సో ఇక్కడ ఇక్కడ ఈ పర్సన్ మీ దగ్గర ఏదైనా ట్రూత్స్ దాచి ఉంటే, ఏదైనా హిడెన్ ట్రూత్స్ ఉంటే, మీకు ఏదైనా నిజాలు తెలియకపోయి ఉంటే ఆ నిజాలు కూడా మీతో చెప్పాలనుకుంటున్నారు, అవి రివీల్ చేయాలనుకుంటారు. It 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 might be తన తనంటే మీకు ఇష్టం, I mean మీకు సారీ తనకి మీరంటే ఇష్టము అని చెప్పి తను ఇన్ని రోజులు మీ ముందు దాచేసి ఉండుండొచ్చు. సో అది రివీల్ చేయాలి మీతో, ఆ సీక్రెట్స్ బయటికి చెప్పాలి అని అనుకుంటున్నారు. బట్ తను చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు, because action తీసుకోలేకపోతున్నారు, జగులు అవుతున్నారు. చాలా స్ట్రెంగ్త్తో మీ ముందుకు రావాలనుకుంటున్నారు, బట్ భయపడుతున్నారు. యాక్షన్ తీసుకోవాలని ఉంది, మీకు లవ్ ఆఫర్ చేయాలని ఉంది, దాని గురించి డీప్ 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 థింకింగ్లో కూడా ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు కరెక్ట్ టైం కోసం. కరెక్ట్ టైం వచ్చింది అంటే వెంటనే యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు, అందుకే మేనిఫెస్ట్ చేస్తున్నారు. Because ఇప్పటివరకు ఏదైతే సపరేషన్ ఉందో, నెగిటివ్ ఎనర్జీ ఉందో అది కరెక్ట్ కాదు, అది జస్టిస్ జరగలేదు మీకు అని ఈ పర్సన్ కూడా ఫీల్ అవుతున్నారు. మీ ఫీలింగ్స్ ఈ పర్ ఈ పర్సన్ ఫీలింగ్ డెఫినెట్గా సేమ్ ఉన్నాయి, because justice and manifestation మీ మీ ఫీలింగ్స్లో కూడా వచ్చాయి. సో మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు ఈ పర్సన్ తిరిగి రావాలని, మీరు మీకు ఉంది జస్టిస్ జరగలేదు అని ఈ పర్సన్కి కూడా ఉంది. అందుకే ఇద్దరు మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఇద్దరు జస్టిస్ కోసం వెయిట్ చేస్తున్నారు. బట్ ఇక్కడ గుడ్ థింగ్ ఏంటంటే ఈ పర్సన్ యాక్షన్ తీసుకుందామా అనే ఒక ఆలోచన అయితే ఖచ్చితంగా ఉంది, బట్ అది తీసుకుంటారా లేదా అనేది చూద్దాం. బట్ ఏదైతే పా పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్ ఉందో దానివల్ల ఈ పర్సన్ చాలా చాలా బాధపడుతున్నారు. పాస్ట్లో తను ఏమైనా రాంగ్ చేసుంటే మీ విషయంలో అవి గుర్తు తెచ్చుకొని బాధపడుతున్నారు, లేదా ఒక ఆపర్చునిటీ మిస్ అయి ఉండుంటే, మీతో మంచిగా బిహేవ్ చేసి ఉంటే బాగుండు, అప్పుడు అలా చేయలేకపోయాను అని ఇప్పుడు గుర్తు తెచ్చుకొని కూడా బాధపడుతున్నారనమాట. సో ఈ పర్సన్కి ఖచ్చితంగా మీతో వచ్చి న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, ఒక ఆఫర్ ఇవ్వాలి అని ఉంది, ఒక స్టెబిలిటీ తీసుకురావాలని ఉంది. దానికోసం కావాల్సినంత స్ట్రెంగ్త్ని, కరేజ్ని ఈ పర్సన్ ఖచ్చితంగా తెచ్చుకుంటున్నారు. ఓకే, చూద్దాం మరి ఇంకా ఏం ఆలోచిస్తున్నారో మీ person. Universe, please tell me what this person is thinking about my collective. The Chariot, Wheel of Fortune, Ace of Wands, Ten of Pentacles, Knight of Cups, the Star, Six of Wands, Queen of Wands and Five of Wands. Okay, ఓకే, సో ఇక్కడ ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఒక యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నారు, బ్యాలెన్స్ తీసుకురావాలి అని అనుకుంటున్నారు. Because ఈ పర్సన్కి తెలుసు సమ్ కైండ్ ఆఫ్ ఆబ్స్టికల్స్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్యలో. అందుకే మీకు పాస్ట్లో ఒక కాన్ఫ్లిక్ట్ అనేది వచ్చింది, మిస్అండర్స్టాండింగ్ వచ్చింది, మిస్కమ్యూనికేషన్ అనేది అయ్యింది. సో అందుకని ఈ పర్సన్ దాన్ని బ్యాలెన్స్ చేయాలి, చాలా ఆప్టిమిస్టిక్గా పాజిటివ్గా ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి అనుకుంటున్నారు. అందుకే కరెక్ట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ టైం రాగానే, డివైన్ టైం రాగానే తన యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. మీతో ఒక గ్రోత్ తీసుకురావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఒక సక్సెస్ తీసుకురావాలి, మిమ్మల్ని తన ఫ్యామిలీ మెంబర్ లాగా తను చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఆర్ ఎల్స్ ఆల్రెడీ మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్లా తను అనుకుంటున్నారు. అందుకే తను మీకు తన లవ్ని ఆఫర్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని ఒక స్టార్ లాగా, ఒక ఇండిపెండెంట్ పర్సన్ లాగా చూస్తున్నారు. ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలి, లైక్ మ్యారేజ్ చేసుకొని మిమ్మల్ని స్పౌస్గా తెచ్చుకోవాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్. అంటే చూసేవాళ్ళు మేల్ అయితే మిమ్మల్ని తను హస్బెండ్ లాగా తెచ్చుకోవాలి అనుకుంటున్నారు. అంటే మేము మీరే హస్బెండ్ లాగా ఊహించుకుంటున్నారు. ఆర్ చూసేవాళ్ళు మే ఫీమేల్ అయితే మీరే తన వైఫ్ లాగా అనుకుంటున్నారు అనమాట. సో ఆల్రెడీ తను మిమ్మల్ని ఒక లైఫ్ పార్ట్నర్ లాగా ట్రీట్ చేస్తున్నారు. Because తనకి మీరంటే చాలా ఇష్టం. అందుకే లాంగ్ టర్మ్ సక్సెస్ కోసం ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా డివైన్ టైమింగ్ వచ్చినప్పుడు మాత్రం ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. సో ఆ డివైన్ టైమింగ్ రాగానే ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. But still will check next అసలు యాక్షన్స్ ఎలా ఉంటాయి ఈ పర్సన్వి అని చెప్పి. Okay, universe please tell me, will this person take any action towards my collective? Please give the next actions of this person, universe. Five of Wands, Ace of Pentacles, the World, Five of Cups, the Lovers, Two of Cups, the Moon, Ace of Swords and the Tower. Okay, so ఖచ్చితంగా మీకు మళ్ళీ ఒక టవర్ మూమెంట్ అయితే వస్తుందండి మీ ఇద్దరి మధ్యలో. Some kind of conflicts or ఆర్గ్యుమెంట్స్తో start అవుతుంది. బట్ స్టిల్ ఒకవేళ ఆ మిస్అండర్స్టాండింగ్ మళ్ళీ అయినా కూడా ఈ పర్సన్ ఖచ్చితంగా ఒక క్లారిటీతో ఒక న్యూ బిగినింగ్ చేస్తారు. Because ఈ టవర్ మూమెంట్ ఏదైతే జరిగిందో దానివల్ల ఈ పర్సన్ చాలా రియలైజ్ అవుతారనమాట. అంటే తన మిస్టేక్స్ తను తెలుసుకుంటారు. ఆర్ ఎల్స్ ఇప్పటికే మీకు ఏదైనా టవర్ మూమెంట్ జరిగింది అనుకుంటే మాత్రం ఇప్పటికీ ఆ పర్సన్ చాలా రియలైజ్ అయ్యి కూడా ఉండుండొచ్చు. సో ఏదైనా ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఇప్పుడు వరకు మీకు ఏం టవర్ మూమెంట్, ఆ నెగిటివ్ మూమెంట్ జరగలేదు అంటే మాత్రం ఖచ్చితంగా ఫ్యూచర్లో ఏదైనా ఆర్గ్యుమెంట్స్ కానీ, మిస్అండర్స్టాండింగ్ కానీ, మిస్కమ్యూనికేషన్ ఇలా ఏమైనా అయినా కూడా ఈ పర్సన్ వాటి నుంచి రియలైజ్ అవుతారనమాట. తన మిస్టేక్స్ ఏంటో కూడా తను అర్థం చేసుకుంటారు. సో రిగ్రెట్ ఫీల్ అవుతారు, హోప్లెస్ ఫీల్ అవుతారు. బట్ స్టిల్ తను హార్డ్ సైకిల్స్ని, హార్డ్ ఎనర్జీస్ని, నెగిటివ్ ఎనర్జీస్ని అన్నిటినీ కూడా ఎండ్ చేసేస్తారనమాట. ఎండ్ చేసి ఖచ్చితంగా ఒక క్లారిటీతో మీతో కమ్యూనికేట్ చేస్తారు, ఒక న్యూ బిగినింగ్ చేస్తారు. అండ్ ఆల్సో తను మిమ్మల్ని మిమ్మల్ని ఒక సోల్మేట్ లాగా కూడా ఫీల్ అవుతారు కమింగ్ ఫ్యూచర్లో. సో నెక్స్ట్ యాక్షన్ వచ్చేసి ఖచ్చితంగా ఒక క్లారిటీ మెయింటైన్ చేసి మీకు తన లవ్ని ఆఫర్ చేయడానికి పర్సన్ ట్రై చేస్తారు. బట్ దానికన్నా ముందు మళ్ళీ కాన్ఫ్లిక్ట్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో కాన్ఫ్లిక్ట్స్ వచ్చి ఈ పర్సన్ రియలైజ్ అయ్యి మీ దగ్గరకు వచ్చి తన లవ్ని ఎక్స్ప్రెస్ చేసి చేయడానికి కొంచెం టైం పడుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ చాలా చాలా అట్రాక్టెడ్గా ఉన్నారు మీతో, ఫిజికల్లీ, ఎమోషనల్లీ, మోరోవర్ ఫిజికల్లీ చాలా అట్రాక్టెడ్గా ఉన్నారు. సో అందుకని ఈ పర్సన్ కంట్రోల్ చేసుకోలేరు అనమాట. సో అందుకని ఈ డిస్టెన్స్ని, ఈ కాన్ఫ్లిక్ట్స్ని ఈ పర్సన్ అసలు తీసుకోలేరు అనమాట. అందుకని ఈ టవర్ మూమెంట్ ఏదైతే ఉందో, ఏదైతే మిస్అండర్స్టాండింగ్స్, ఆర్గ్యుమెంట్స్, డిస్టెన్స్, డిస్టర్బెన్స్ ఏదైతే వచ్చిందో ఈ పర్సన్కి నచ్చట్లేదు. అందుకే ఈ పర్సన్ ఎంత నెగిటివ్ ఎనర్జీస్ వచ్చినా ఏదో ఒక చిన్న హోప్తో ఉంటున్నారనమాట. ఈ హ్యాంగ్డ్ పొజిషన్ వదిలేసి ఒక న్యూ పర్స్పెక్టివ్లో ఈ సిచ్యువేషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. Because ఇక్కడ పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉంది అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అండ్ మీతో జరిగిన గుడ్ మెమోరీస్ని గుర్తు తెచ్చుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అందుకే ఈ పర్సన్ ఎలా అయినా మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక క్లారిటీతో మీ దగ్గరకు వచ్చి తన లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలి అని చెప్పి ఖచ్చితంగా నెక్స్ట్ యాక్షన్ అయితే తీసుకుంటారు. వీలైతే వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. మీరు ఆఫీస్ కలీగ్స్ అయితే మీ కలీగ్స్తోనో, లేకపోతే మీతో టీం వర్క్ చేసి మీకు దగ్గర అవ్వడము, మీతో మాట్లాడడానికి వేరే వాళ్ళ పర్సన్స్ హెల్ప్ తీసుకోవడము ఖచ్చితంగా చేస్తారు. బట్ ఎంత ఈ పర్సన్కి ప్రేమ ఉన్నా కూడా కొంచెం స్టబన్ నేచర్. సో ఆ స్టబన్ నేచర్ నుంచి బయటకు వచ్చి తను రియలైజ్ అయ్యి యాక్షన్ తీసుకోవడానికి అయితే కొంచెం టైం పడుతుంది. బట్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. మళ్ళీ టవర్ మూమెంట్ వస్తుంది అని అన్నప్పుడు ఈ పర్సన్కి అప్పుడు రియలైజేషన్ వస్తుందన్నమాట. సో అప్పటి వరకు అయితే ఈ పర్సన్ కొంచెం స్లో ఎనర్జీలో, కొంచెం స్లో మూమెంట్లో ఉంటారు. బట్ ఖచ్చితంగా ఎప్పుడైతే టవర్ మూమెంట్ అవుతుందో నెక్స్ట్ యాక్షన్ వచ్చేసి ఒక క్లారిటీతో వస్తారు మీ దగ్గరికి. నెక్స్ట్ వచ్చి వచ్చారు అంటే ఆ క్లారిటీ మెయింటైన్ చేస్తారు, ఖచ్చితంగా మీతో న్యూ బిగినింగ్ చేస్తారు, తన లవ్ని కూడా ఎక్స్ప్రెస్ చేస్తారనమాట. సో ఈ డిప్రెషన్ ఏదైతే ఉందో, ఈ సాడ్నెస్ ఎనర్జీస్ ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా ఈ పర్సన్ అవన్నీ ఎండ్ చేయడానికే వస్తారు, వస్తే మాత్రం. అండ్ ఆల్సో మీ మీకు ఇద్దరికి ఒక Legal situation or else community relationships, I mean religions, ఆ డిఫరెన్సెస్ ఏమన్నా ఉంటే కనుక ఈ పర్సన్కి ఆ భయాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళ ఫ్యామిలీ సైడ్ ఒప్పుకుంటారా లేదా, వాళ్ళ మదర్ ఒప్పుకుంటారా లేదా అన్న భయాలు కూడా ఉన్నాయి. అందుకని ఈ పర్సన్ ఏదొచ్చినా కూడా అవన్నీ నెగిటివిటీస్ని మొత్తం కట్ చేసి ఒక క్లారిటీతో మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఎలా అయినా తన లవ్ ఆఫర్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్తోనే మీ దగ్గరకు వస్తారు. సో నెక్స్ట్ యాక్షన్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. బట్ దానికన్నా ముందు తీసుకున్నప్పుడైతే ఖచ్చితంగా మళ్ళీ మీ ఇద్దరి మధ్యలో మిస్కమ్యూనికేషన్, మిస్అండర్స్టాండింగ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ స్టిల్ వచ్చినా కూడా ఈ పర్సన్ తన లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తారు, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. సో that ఒక న్యూ బిగినింగ్ అయితే జరుగుతుంది మీ ఇద్దరి మధ్యలో. ఓకేనా? సో తన నెక్స్ట్ యాక్షన్స్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. So no need to worry about it. Okay, so universe guidance చూద్దాం మరి. Universe, please tell the guidance for my collective in this situation. Please tell the guidance universe. Queen of Pentacles, Page of Wands, Nine of Swords and Ten of Cups. Okay, so ఇక్కడ మీరు చాలా చాలా సాడ్ ఎనర్జీలో, డిప్రెషన్లో ఉన్నారు. సో అలా సాడ్ ఎనర్జీలో ఉండకుండా కొంచెం హీల్ అవ్వాలి. హీల్ అవ్వడానికి ట్రై చేయండి. లేదు అంటే హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో మీరు ఏదైనా చేయాలి, ఈ పర్సన్ గురించి ఆలోచించాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి స్టెప్ తీసుకోవాలి. లేదు అంటే మాత్రం కాన్ఫ్లిక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకే జాగ్రత్తగా ఏం చేయాలన్నా చాలా ఫోకస్డ్గా, స్టెబిలిటీతో, అంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ మీరు ఫోకస్డ్గా ఉండాలన్నమాట. లేదు అంటే మీరు కొంచెం లో ఎనర్జీలో ఉన్నా, లేకపోతే సిచ్యువేషన్ని కంట్రోల్ చేయలేని సిచ్యువేషన్లో మీరు ఉన్నా కూడా మీకు రిజల్ట్స్ అనేవి పాజిటివ్గా రావన్నమాట. సో అందుకని యూనివర్స్ ఏం చెప్తున్నారంటే, మీరు ఈ సాడ్ ఎనర్జీలో ఉండడం కన్నా ఫస్ట్ సెల్ఫ్ లవ్ చేసుకోండి. మిమ్మల్ని మీరు పాజిటివ్గా హీల్ అవ్వడానికి ట్రై చేయండి. లైక్ ఫస్ట్ మిమ్మల్ని మీరు లవ్ చేసుకొని మిమ్మల్ని మీరు టేక్ కేర్ చేసుకున్న తర్వాత వేరే పర్సన్ గురించి ఆలోచించండి. బట్ ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్లో ఏం యాక్షన్ తీసుకోవాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆలోచించి ప్లాన్ చేసి యాక్షన్ తీసుకోవాలి. సో that మీకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో హ్యాపీనెస్ ఈ పర్సన్తో ఖచ్చితంగా వస్తుంది. Okay, so that is a guidance for universe, from universe for you. So angel message కూడా చూద్దాం. Angels, please tell the message that you want to give to my collective.
Perfect timing. So మీ టైం కరెక్ట్ టైం అని చెప్తున్నారు. నో అంట. And trust. Okay, universe please clarify why no here. Opportunity. Okay, not the right time. Universe is confusing. Please clarify why perfect timing universe. Within the next few weeks. Okay, so ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తున్నారు, ఏంజల్స్ మీకు ఏం మెసేజ్ చేయాలనుకుంటున్నారంటే మీకు డెఫినెట్గా బిగ్ చేంజెస్ అనేవి రాబోతున్నాయి లైఫ్లో. సో ట్రస్ట్ చేయండి. విత్ ఇన్ ఫ్యూ వీక్స్లో మీరు ఒక గుడ్ పాజిటివ్ రిజల్ట్స్ అనేవి చూస్తారు. సో ఇక్కడ ఏదైనా ఆపర్చునిటీ వచ్చినప్పుడు మీరు నెగ్లెక్ట్ చేయొద్దు అని చెప్తున్నారు యూనివర్స్, అందుకే నో చెప్తున్నారు. మీరు ఆపర్చునిటీని మిస్ చేసుకుంటే మాత్రం మీకు ఈ అబండెన్స్ అనేది రాదు. సో అందుకనే మీరు చాలా ఫోకస్డ్గా ఉండాలి, చాలా చాలా ఆప్టిమిస్టిక్గా ఉండాలి. అప్పుడే మీకు విత్ ఇన్ ఫ్యూ వీక్స్లో ఒక గ్రోత్ అనేది వస్తుంది ఈ రిలేషన్షిప్లో, ఈ పర్సన్లో. అందుకే ట్రస్ట్ చేయండి. ట్రస్ట్ చేస్తే ఖచ్చితంగా మీకు ఒక బిగ్ చేంజెస్ అనేవి ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్లో ఖచ్చితంగా వస్తాయి. ఓకేనా? So that is what angels wants to give message to you. So ఇది వచ్చేసి మన రీడింగ్ అండి ఈరోజు. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే కనుక డెఫినెట్గా నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. సో ఎవరికైనా డెఫినెట్గా ఇంట్రెస్ట్ ఉంది అంటే కాన్ కాంటాక్ట్ అవ్వండి. And that's all about this video అండి. అండ్ ఎవరైతే లైక్స్, షేర్స్, కమెంట్స్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you so much పేరు పేరున. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. And thanks a lot once again. And మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. టేక్ కేర్, బాయ్ అండ్ నమస్తే.